పురాణం 3వ అధ్యాయం. బ్రహ్మరాక్షసులకు ముక్తి కలుగుట. ఒకానొక గ్రామంలో మహావిద్వాంసుడు, తపస్శాలి, జ్ఞానశాలి అగు తత్వనిష్ఠుడు అని బ్రాహ్మణుడుండేవాడు. ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రకై గోదావరికి బయలుదేరెను. ఆ గోదావరి సమీపమున ఒక భయంకరమైన ముఖములతో, దీర్ఘకేశములతో, నల్లని బాణా పుట్టలతో, చూచేవారికి అతి భయంకరమ రూపములతో ఒక పెద్ద చెట్టు క్రింద బ్రహ్మరాక్షసులు నివసించేవారు. ఆ దారిని పోయే బాటసారులను బెదిరించి వారిని భక్షించుచు ఆ ప్రాంతమంతా భయకంపితం చేసేవారు. తీర్థయాత్రకై బయలుదేరిన ఆ బ్రాహ్మణుడు ఆ వృక్షం చెంతకు చేరేసరికి యథాప్రకారం బ్రహ్మరాక్షసులు క్రిందకు దిగి అతనిని చంపబోవు సమయమున బ్రాహ్మణుడు భయంకర రూపంలో చూసి గజగజ వణికిపోయాడు. బిగ్గరగా నారాయణ స్తోత్రం పఠించారు. ఆర్తత్రాణపరాయణ, అనాథరక్షక, ఆపదలోనున్న గజేంద్రునిని, నిండు సభలో అవమానాలు పాలగుచున్న ద్రౌపదిని, బాలుడగు ప్రహ్లాదుని రక్షించిన విధముగానే ఈ పిశాచాల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొన్నాడు. ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మరాక్షసులు జ్ఞానోదయం కలిగి, మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం అయింది, మమ్మల్ని రక్షించుము అని ప్రాధేయపడ్డారు. ఆ బ్రాహ్మణుడు, ఓ ఈ రాక్షసులారా, మీకెందుకు ఇటువంటి భయంకరమైన రాక్షస రూపం వచ్చింది? ఎందుకు ఇలా మీరున్నారు? మీ వృత్తాంతము తెలుపుము అని కోరాడు. దానిలో ఒక రాక్షసుడు ఈ విధముగా తన వృత్తాంతాన్ని చెప్పాడు. నేను ఒక బ్రాహ్మణుడను, నేను పండితుడనే గర్వం కలవాడై ఉన్నాను. న్యాయ అన్యాయాలు మాని పశువు వలె ప్రవర్తించాను. బాటసారుల వద్ద, అమాయక గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనం లాక్కునేవాడిని. భార్యాపుత్రాదులను సుఖపెట్టలేదు. పండితులను అవమానపరిచాను. ఇట్లు ఒకానొక పండితుడు కార్తీక మాస వ్రతము యథావిధంగా ఆచరించాలని బ్రాహ్మణ సమారాధన కోసం తను చుట్టుపక్కలున్న నగరములను తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చెను. వచ్చిన పండితుడిని నేను దూషించాను. అతన్ని కొట్టి అతని వద్దున్న ధనము వస్తువులు తీసుకొనేశాను, బయటకు గెంటేశాను. అందులకు ఆ బ్రాహ్మణుడుకు కోపం వచ్చి, ఓరి నీచుడా, అన్యాయక్రాంతముగా డబ్బు కూడబెట్టినది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుడని కూడా ఆలోచించకుండా కొట్టి తిట్టి నా వస్తు సామాగ్రిని దోచుకుంటివి కదా, నీవు రాక్షసుడివై నరభక్షుడుగా నిర్మానుష్య ప్రదేశంలో ఉండు అని శపించుటచే నాకు ఈ రాక్షస రూపం కలిగినది. బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చు, కానీ బ్రాహ్మణ శాపమును తప్పించుకోలేము కదా. కాబట్టి నా అపరాధమును క్షమించమని వారిని ప్రార్థించెను.
అందులకు గోదావరి క్షేత్రముందు ఒక వటవృక్షం కలదు. నీవు నివసించు ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతమాచరించి పుణ్యఫలమును సంపాదించి నీకిస్తారో నీకు పునర్జన్మ పొందుతావు అని వెళ్ళిపోయాడు. ఆనాటి నుండి నేను ఇక్కడ రాక్షస రూపంలో నరభక్షణం చేయిస్తున్నాను. ఓ విప్రోత్తమ, నన్ను నా కుటుంబ వారిని రక్షించుము అని మొదట రాక్షసుడు తన వృత్తాంతాన్ని తెలియజేశాడు. ఇక రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా బ్రాహ్మణుడనే. నేను నీచుల సవాసం చేసి తల్లిదండ్రులను బాధించాను. వారికి తిండి పెట్టలేదు. నేను నా భార్యా బిడ్డలతో పంచభక్ష పరమాన్నములు వాళ్ళ ముందరే భుజించాను. నేను ఎట్టి దాన ధర్మాలు చేయలేదు. నా బంధువులను కూడా హింసించాను. అందరి దగ్గర ధనం అపహరించి రాక్షసుని వల్లే ప్రవర్తించాను. కావున నాకు ఈ రాక్షసత్వం కలిగింది. నన్ను ఈ పాపముల నుండి ఉద్ధరింపుము అని బ్రాహ్మణుడు పాదములపై పడి పరిపరి విధాలా వేడుకొన్నాడు. ఇక మూడవ రాక్షసుడు, నేను కూడా ఒక బ్రాహ్మణుడిని. నేను విష్ణు ఆలయంలో అర్చకునిడిగా ఉన్నాను. స్నానమైనా చేయక కట్టుబట్టలతో దేవాలయంలో తిరిగేవాడిని. భగవంతునికి ధూపదీప నైవేద్యములు అర్పించలేదు. భక్తులు తెచ్చిన సంభారములను నా ఉంపుడుగత్తెకు అందజేసేవాడిని. మద్య మాంసము సేవించేవాడిని. పాపకార్యములు చేశాను. నా మరణానంతరం ఈ రూపం ధరించాను. కావున నన్ను కూడా పాప విముక్తుని కావింపమని ప్రార్థించెను. తపస్సలి అయిన ఆ బ్రాహ్మణుడు ఈ పిశాచ రూపంలో ఉన్న ఈ ముగ్గురిని, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యముల వల్ల మీకు ఈ రూపంలో కలిగింది. నా వెంట రండి, మీకు విముక్తిని కలిగిస్తాను అని వారిని తీసుకొని పోయి ఆ ముగ్గురికి సంకల్పం చెప్పించి తానే స్వయముగా గోదావరిలో స్నానమాచరించి స్నాన పుణ్యఫలమును ఆ ముగ్గురు బ్రాహ్మణ రాక్షసులకు దారపోశారు. వారి వారి రాక్షస రూపాలు పోయి దివ్య రూపములు ధరించి వైకుంఠమునికి వెళ్ళారు. కార్తీక మాసంలో గోదావరి స్నానమాచరించినచో హరిహరాదులు సంతృప్తి చెంది వారికి సకల ఐశ్వర్యములు ప్రసాదిస్తారు. అందువలన ఎంత ప్రయత్నించినా సరే కార్తీక స్నానమాచరించాలి. ఇది స్కాంద పురాణంలోని కార్తీక మహత్యమునంది కార్తీక పురాణంలోని 3వ అధ్యాయం సమాప్తం.